మొదలు పెట్టమంట మళ్ళీ.
వాడి దగ్గర ఉండండి.
కష్టపడ్డారు కదా.
10 నిమిషాలు కూడా ఉండదు నా కొడుకు.
ఇవి బల్లికురవ సార్.
ఇది మొత్తం బల్లికురవ మంది రామాంజపురం. ఇది వచ్చేసి నాదెండ్ల మండలం సాతులూరు.
రెండు వేసుకున్నా 6 6 అని ఒక 7 13 13 రెండు బళ్ళు
15.
15 లక్షలు.
15 లక్షలు.
మీరు
అది ఇగో
బండి కొంచెం ఇటు పెట్టిస్తే పడిద్దాం అంటే కర్నూలులో చేసిన
ఆ బండి.
మొత్తం కలిపి.
అఫెన్స్ కూడా కన్ఫెషన్ అయ్యాడు. మొత్తం 15 lakhs వరకు వర్త్, ఆల్ వర్త్.
Okay sir.
ఈ కేసులో బాగా కష్టపడినందుకు మా ఎస్ఐలు ఇద్దరు, తర్వాత సిబ్బంది బాగా కష్టపడి రికవరీ చేశారు. వాళ్ళని అభినందిస్తున్నాం.
ఓకే.
ఈ నెల 5వ తారీఖు బల్లికురవ మండలం రామాంజనేయపురంలో ఒక దొంగతనం జరిగింది. దాంట్లో 32 గ్రాముల బంగారం మరియు 30 తులాల వెండి పోవడం జరిగింది. దాంతో మా టీం మొత్తం బల్లికురవ ఎస్ఐ గారు, సంతమాగులూరు ఎస్ఐ గారు మరియు సిబ్బంది మొత్తం కలిపి కత్తి రవికుమార్ సన్నాపు నాగేశ్వరరావు, 31 సంవత్సరాల వయసు, సంజీవయ్య కాలనీ, నరసరావుపేట. ఇతను ప్రస్తుతం వచ్చేసి కృష్ణా జిల్లా
ధన్యవాదాలు.
గన్నవరంలో నివాసం ఉంటున్నాడు. అతన్ని ఈరోజు మార్నింగ్ 10 గంటలకు మన బల్లికురవ ఎస్ఐ గారు నాగరాజు గారు వాళ్ళ సిబ్బందితో గొర్రెపాడు ఎక్స్ రోడ్ వద్ద అరెస్ట్ చేసి ఈ కేసులో ప్రాపర్టీని రికవర్ చేయడం. అలాగే నాదెండ్ల మండలం సాతులూరు జరిగిన దొంగతనం మరియు రాజమండ్రిలో జరిగిన ఒక బైక్ దొంగతనం, అలాగే దాచేపల్లిలో జరిగిన ఒక బైక్ దొంగతనంలో 2 బైకులు, గోల్డ్ ఆర్నమెంట్స్ రికవరీ చేయడం జరిగింది.
ఎంత సార్ మొత్తం ప్రాపర్టీ?
మొత్తం ప్రాపర్టీ వచ్చేసి 62 గ్రాముల గోల్డ్, 2 బైకులు, 7 lakhs. మొత్తం ఈ వర్త్ వచ్చేసి 7 lakhs వరకు ఉంటుంది.